అధిపతి, న్యాయము తప్పని వాడు, పక్షపాతము లేకుండా మోషే కదా అని అనుకోకుండా క్రియలను బట్టి తీర్పు తీర్చువాడు కన్నా తండ్రి. మోషేను విడువలేదు. మరి దావీదు అతని ఇష్టానుసారుడైన మనుష్యుడు. దావీదు దేవుని ఇష్టానుసారుడైన మనుష్యుడు, దేవుని చిత్తం ఎరిగినవాడు. అలాంటి దావీదును వదిలేశాడా? నో.
అన్యాయమే చేయువానిని అన్యాయమే చేయనిమ్ము, అపవిత్రునిగా ఉన్నవానిని అపవిత్రునిగా ఉండనిమ్ము. పరిశుద్ధుడై ఉన్నవానిని పరిశుద్ధునిగా బ్రతకనిమ్ము, అక్రమములనే చేయువానిని అక్రమమునే చేయనిమ్ము. నీతిమంతుని నీతిమంతునిగా కొనసాగుతూ ఉండనిమ్ము. ఎవని క్రియలకు తగిన ఫలమును వానికిచ్చుటకు తాను ఇదిగో త్వరగా.